బ్రదర్ సిరాజ్ గారికి నా ఒక ప్రశ్న. పిల్లలకి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నమాజు ఎప్పటి నుంచి ఫరజు? పెద్దవాళ్ళు నమాజ్ ఇడిచిన నమాజు వాళ్ళు ఎప్పుడు ఎలా చేసుకోవాలి?
సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు, వారు బాలికలైనా బాలురైనా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారికి నమాజ్ అనేది ఎప్పుడు ఫరజ్ అవుతుంది. అలాగే కొంతమంది కొన్ని కారణాల వల్ల కొన్ని నమాజులు వదిలేశారు. ఉదాహరణకు ఒక వ్యక్తి 5 నెలలు 6 నెలలు సంవత్సరం వదిలేశారు. ఇప్పుడు ఏం చేయాలి? అన్నీ కలిపి ఒకసారి చదువుకోవాలా అన్నది ఒక ప్రశ్న. మొట్టమొదటి ప్రశ్న చూసినట్లయితే, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు 7 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు నమాజు చదవండి అని వారికి ఆజ్ఞాపించండి అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎన్ని సంవత్సరాలండి? 7 సంవత్సరాల వయసు. ఇక్కడ ఉన్నటువంటి వారిలో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. మీ ఇంట్లో 7 సంవత్సరాల పిల్లలు, అమ్మాయిలు అబ్బాయిలు ఉంటే మీరేం చేయాలి? నమాజ్ చదవండి అని ప్రేమగా వారికి ఆజ్ఞాపించాలి, ప్రేమగా చెప్పాలి. తండ్రి ఏం చేయాలంటే మసీదుకు వెళ్ళేటప్పుడు ఆ చిన్న బాబు చేయి పట్టుకొని మసీదుకు తీసుకెళ్ళాలి. వజూ ఎలా చేసుకున్నారు, నమాజ్ ఎలా చదువుతున్నారు, ఎంత క్రమశిక్షణ ఉంది అని మసీదుకు తీసుకెళ్ళేటటువంటి అలవాటు చేయాలి. అదేవిధంగా 10 సంవత్సరాల వయసు వచ్చినా నమాజ్ చదవనట్లయితే వారిని కాస్త గట్టిగా భయపెట్టి మరీ నమాజు చదివించండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఎందుకు? నమాజ్ అలవాటు అవ్వాలి. కానీ ఇస్లాం షరియతులో ఒక వ్యక్తిపై నమాజ్ అనేది ఎప్పుడు ఫరజ్ అవుతుంది అంటే 15 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తికి నమాజ్ అనేది ఫరజ్ అవుతుంది. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ఉష్ణోగ్రత, అక్కడ ఉన్నటువంటి వాతావరణం ప్రకారంగా వారిపై నమాజ్ అనేది ఫరజ్ అవుతుంది. ఉదాహరణకి కొన్ని గుర్తులు చెప్పాలంటే, పురుషుడు 15 సంవత్సరాలు నిండితే నమాజ్ అనేది ఫరజ్, తప్పనిసరిగా వదిలితే పాపాత్ముడు అయిపోతాడు. అయితే ఎలా గుర్తించాలి, గుర్తులు ఎలా ఉంటాయంటే, ఒకవేళ పురుషుడు అయితే పురుషుడికి నాభి కింద వెంట్రుకలు వచ్చినట్లయితే, లేదా వీర్యస్ఖలనం జరిగిన వారిపై నమాజ్ అనేది ఫరజ్ అవుతుంది. లేదా 15 సంవత్సరాలు నిండిన నమాజ్ ఫరజ్ అవుతుంది. ఒకవేళ పిల్లలు అమ్మాయిలు అనుకోండి, ఋతుస్రావం అవ్వగానే వారికి నమాజ్ ఫరజ్ అవుతుంది. అది 13 సంవత్సరాలైనా 14 సంవత్సరాలైనా. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో బాలికలు 13 సంవత్సరాలకి వారు మెచ్యూర్ అవుతారు. ఋతుస్రావం అయిపోయిన తర్వాత ఆ బాలికలు నమాజ్ వారిపై ఫరజ్ అవుతుంది. కాబట్టి ఒక విధంగా ఏజ్ ప్రకారంగా చూసినట్లయితే 15 సంవత్సరాలు. ఈ 15 సంవత్సరాలు నిండనప్పటికీ అబ్బాయిలు వారికి నాభి కింద వెంట్రుకలు వచ్చినా, అదేవిధంగా అమ్మాయిలు అయితే వారికి ఋతుస్రావం జరిగినా వారిపై నమాజ్ అనేది ఫరజ్ అవుతుంది. ఇది మొదటి ప్రశ్నకు జవాబు. ఇక రెండో ప్రశ్న ఏంటంటే, కొన్ని అనివార్య కారణాల వల్ల నేను సంవత్సరం నమాజ్ చదవలేదండి, 2 సంవత్సరాలు నమాజ్ చదవలేదు, ఇప్పుడు నాకు తెలిసింది నమాజ్ చదువుకున్నట్లయితే మనం నరకానికి వెళ్ళిపోతాం, ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే, ఒక చోట కూర్చొని సెలవు పెట్టేసి అన్ని నమాజులు చదువుకుంటూ కూర్చోకూడదు. ఉమర్ ఖైద్ అంటారు. అలా చేయడానికి అనుమతి లేదు, సమయం కూడా సరిపోదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఇప్పుడు ఒక రోజులో వదిలిన నమాజులు చదువుకోవచ్చు మనం. ఉదయం నుండి మీరు ఇషా వరకు నమాజులు చదవలేదు, కొన్ని హాస్పిటల్లో ఉన్నారు, ఎక్కడున్నా చదవాలి మనం, కానీ చదవలేకపోయారు. కానీ ఇషా అయిపోయింది, రాత్రి 2-3 అయిపోయింది, మళ్ళీ ఫజర్ నుండి జొహర్, ఫజర్, జొహర్, అసర్, మగరిబ్, ఇషా అన్ని నమాజులు చదువుకోవచ్చు ఒక్క రోజుకి సంబంధించినటువంటి నమాజులు. కానీ ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు నమాజులు, 6 నెలలు, 2 నెలల నమాజులు వదిలేసినట్లయితే అతడు పెద్ద పాపాత్ముడుగా పరిగణించబడతాడు, గునాయే కబీరా. ఇప్పుడు మనం ఏం చేయాలి సార్ అంటే తౌబా చేసుకోవాలి, అల్లాతో చిత్తశుద్ధిగా తౌబా చేసుకోవాలి మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే సదఖా చేయాలి, దాన ధర్మాలు చేయాలి ఆ విషయాన్ని తలుచుకుని. మూడో విషయం ఏంటంటే మరి జీవితంలో ఎప్పుడు కూడా మళ్ళీ ఈ విధంగా వదలకూడదు, 2-3 నెలలు వదలకూడదు. ఎందుకంటే సూర్య ముద్దసీర్లో మీరు చదవండి, నరకవాసులు మరియు స్వర్గవాసుల మధ్య ఒక డిస్కషన్ జరుగుతుంది. స్వర్గవాసులు అంటున్నారు నరకవాసులు, అయ్యో మీరేంటి ఇక్కడ ఉన్నారు నరకంలో అని అంటే వారు అన్నారు, మేము ప్రపంచంలో ఉన్నప్పుడు నమాజ్ చదివేవారం కాదండి అని అంటారు. కాబట్టి నమాజ్ చదివని వారు నరకానికి వెళ్తారని సూర్య ముద్దసీర్లో మీరు చూడవచ్చు. అలాగే జన్నత్కి చాబీ అని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. స్వర్గానికి వెళ్ళడానికి స్వర్గం యొక్క కీ ఏంటి, స్వర్గం యొక్క తాళపు చెవి ఏంటంటే నమాజ్ అని చెప్పారు. మీరు ఉదాహరణకి ఒక 15 ఫ్లోర్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కారు, చాలా కష్టంగా అలసిపోయి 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 1 2 3 4 15 ఫ్లోర్ల బిల్డింగ్ ఎక్కారు. చూసుకుంటే జేబులో కీ లేదు, కార్లో మర్చిపోయారు, మీ పరిస్థితి ఏమైపోతుంది? అలాగే ఎంతో కష్టపడి మనం అక్కడ స్వర్గానికి వెళ్ళాం, కానీ ఆ స్వర్గంలో డోర్ ఓపెన్ అవ్వట్లేదు, లాక్ ఉంది. ఆ లాక్ ఓపెన్ చేయాలంటే కీ అవసరము. ఆ కీ ఏంటంటే నమాజ్. కాబట్టి నమాజ్ నేటి పరిస్థితుల్లో వదలకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా 5 టైమ్స్ నమాజ్ చదివేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా Br Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.